ఆసక్తితో వాక్యమును విన్నరా, అంగీకరించినరా? అక్కడ రాయబడినటువంటి మాట ఆసక్తితో వాక్యమును అంగీకరించినారంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, వాస్తవం ఏంటిది అంటే అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు ఆ ప్రాంతానికి వచ్చేసరికి మధ్యాహ్న కాలం అయిందా లేదంటే ఉదయం వచ్చినాడా అంటే పదో వచనంలో స్పష్టంగా రాయబడినది, రాత్రి వేళ వచ్చినాడంట. ఇది దాదాపుగా క్రీస్తు శకం యాభై మూడు యాభై నాలుగులో జరిగినటువంటి సందర్భం. చూడండి, అప్పుడు కరెంట్ ఉన్నదా అంటే లేదు. పోనీ ఫోన్లో టార్చ్ లైట్ పెట్టుకొని ఏమైనా వాక్యాన్ని ధ్యానించే అవకాశం ఉన్నదా అంటే ఫోన్సే లేవు. చూడండి, చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే పూర్వదినాల్లో గ్రామాల్లో ఉంటున్నటువంటి ప్రజల జీవితం ఏ విధంగా ఉండేది అంటే ఉదయం అంతా పని చేసుకునేవారు, రాత్రి కాగానే పడుకునేవారు. కానీ రాత్రి వేళ అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు సమాజ మందిరానికి వెళ్ళినప్పుడు ఆ బెరయా ప్రాంత విశ్వాసులు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే అందరూ వెళ్ళిపోయినారంట సమాజ మందిరానికి. దేవుని వాక్యం పట్ల వాళ్ళకి ఎంత ఆసక్తి ఉన్నదో, దేవుని వాక్యం వినాలని ఎంత ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి రోజున మనకు వాక్యం పట్ల అంత ఆసక్తి ఉన్నదా? వాక్యం వినాలనే తపన మనలో ఉన్నదా? వాక్యాన్ని ధ్యానించాలనే ఆలోచన మనకున్నదా? పట్టుదలతో దేవుని వాక్యాన్ని ధ్యానించగలుగుతూ ఉన్నామా? దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు శ్రద్ధగా ఆసక్తితో విని వాటిని అంగీకరించే మనసు మనకున్నదా? బెరయా ప్రాంత విశ్వాసులకు ఉన్నదంట. రాత్రికాల సమయంలో పౌలు భక్తుడు వెళ్ళినప్పుడు అందరూ సమాజ మందిరానికి వెళ్ళి అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడి ద్వారా చెప్పబడుతున్నటువంటి దేవుని మాటలను ఆసక్తితో అంగీకరించినారంట. వారు వినడం మాత్రమే కాదు, వారు విన్నటువంటి మాటలను అంగీకరించినారంట. ఈ రోజున చాలామంది దేవుని మాటలు వినేవారు ఉన్నారు, చదివేవారు కూడా ఉన్నారు. కానీ అంగీకరించే మనసు ఉన్నదా అంటే లేదు చాలామందికి. చాలామంది ఏ విధంగా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు అంటే ఏమైనా తప్పులు వెతకడానికి, కొంతమంది వింటూ ఉన్నప్పుడు కూడా విమర్శించడానికి మాత్రమే వినేవారు ఉన్నారు. బెరయా ప్రాంత విశ్వాసుల జీవితం ఆ విధంగా లేదండి. అంగీకరించే మనసుతో, సత్యాన్ని తెలుసుకోవడానికి తెరిచి ఉన్నటువంటి మనసుతో వారు వాక్యాన్ని అంగీకరిస్తూ ఉన్నారంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం వేటిని అంగీకరించగలుగుతూ ఉన్నాం? వాక్యాన్ని అంగీకరించనటువంటి వారు వేటిని అంగీకరిస్తారో బైబిల్ గ్రంథంలో కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అందులో మొదటి వ్యక్తి ఎవరు అంటే గెహాజీ. రాజులు రెండో గ్రంథం ఐదో అధ్యాయం ఇరవయో వచనంలో మనం ధ్యానించినట్లయితే ఎలీషా ప్రవక్త గురించి గెహాజీ ఆలోచిస్తూ ఉన్నాడు. నయమాను తీసుకొని వచ్చినటువంటి ఆ యొక్క బహుమానములను తీసుకోవడానికి, అంగీకరించడానికి ఎలీషా కంట మనసు లేదంట. ఈయనకేమో వాటిని అంగీకరించే మనసు ఉన్నదంట. దేవుడు వద్దు అని చెప్పినటువంటి వాటిని, దేవునికి విరుద్ధమైనటువంటి వాటిని, సేవకుడు తిరస్కరించినటువంటి వాటిని, సేవకుడు అంగీకరించినటువంటి వాటిని పొందుకోవాలని చెప్పేసి ఎంత వేగంగా పరిగెత్తాడు అంటే, నయమానేమో రథం మీద వెళ్తూ ఉన్నాడు, గెహాజేమో పరిగెత్తుకొని వెళ్ళినాడు. అంటే గుర్రం కంటే స్పీడ్గా పరిగెత్తుకొని వెళ్ళినాడు. ఆయన వాటిని అంతగా ఇష్టపడుతూ ఉన్నాడు, వాటిని సొంతం చేసుకోవాలి అని చెప్పేసి అంతగా తపన పడ్డాడు. వేటిని అంటే దేవుని సేవకుడైనటువంటి ఎలీషా ప్రవక్త తిరస్కరించినటువంటి వాటిని. చూడండి, దేవుని మాటల్ని మనం అంగీకరించటం లేదు అంటే దేవునికి విరుద్ధమైన వాటిని మనం అంగీకరిస్తున్నామని అర్థం. ఈ రోజున మన జీవితంలో ఉన్నటువంటి పాపం ఏంటిది? ఎందుకు మనం దేవుని మాటలను అంగీకరించలేకపోతూ ఉన్నాం? ఇంతకీ దేవుని మాటలను ఎవరు అంగీకరిస్తారు అంటే యోహాను సువార్తలో ఆ మాట రాయబడి ఉంటుంది చూడండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం ధ్యానించినట్లయితే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు అని రాయబడి ఉన్నది. దేవుని ఆజ్ఞలను గైకొని వాటిని అంగీకరించేవారు మాత్రమే దేవుణ్ణి ప్రేమించేవారంట. అంటే ఈ వాక్యాన్ని బట్టి దేవుణ్ణి ప్రేమించే వారిలో దేవుని మాటలను అంగీకరించే మనసు ఉంటుంది. మనలో దేవుని పట్ల ప్రేమ లేకుండా ఉన్నట్లయితే మనం దేవుని మాటలను అంగీకరిస్తామా అంటే అంగీకరించం. ఎందుకంటే మనం దేవుణ్ణే ప్రేమించడం లేదు, మనము దేవునికి విరోధమైన వాటిని ప్రేమిస్తూ ఉన్నాం, ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాం, గతించిపోయే లోక సంబంధమైన విషయాల్ని ప్రేమిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుణ్ణి ప్రేమించకుండా ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని మాటలను అంగీకరించలేకపోతున్నామని గుర్తించాలా. ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? గెహాజీ సేవ కోసం తన్ను తాను సమర్పించుకున్నటువంటి వ్యక్తి, ఎలీషా ప్రవక్త దగ్గర శిష్యుడిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి అయినప్పటికీ దేవునికి విరుద్ధమైన వాటిని అంగీకరించాడంటే దేవుని మీద ప్రేమ లేదని మనం గుర్తించాలా. దేవుని మాటలను అంగీకరించే మనస్సు లేదని గుర్తించాలా. ఎలీషా ప్రవక్త తిరస్కరించాడంటే దేవుడు వీటిని కోరుకోలేదని గుర్తించి వాటికి దూరంగా ఉండడానికి బదులుగా వాటిని ప్రేమించి వాటిని సొంతం చేసుకోవాలనే ఆలోచనతో పరిగెత్తి వాటిని తన సొంతమైతే చేసుకున్నాడు. కానీ దేవునికి దూరం కావలసినటువంటి పరిస్థితి ఏర్పడినది. నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగము తనతో పాటు తన కుటుంబానికి సైతం ఆ వ్యాధి వచ్చినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది.
మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవుని మాటలను అంగీకరించగలుగుతూ ఉన్నామా? నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే నువ్వు దేవుని మాటలను తప్పకుండా అంగీకరిస్తావు. బెరయ ప్రాంత విశ్వాసులు దేవుణ్ణి ప్రేమించేవారు కాబట్టి రాత్రికాల సమయంలో పౌలు ద్వారా చెప్పబడుతున్నటువంటి దేవుని మాటలను ఆసక్తితో విని వాటిని అంగీకరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి, దేవుని మాటలను అంగీకరిస్తే జరిగేటువంటి విషయం ఏంటిది అంటే మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవయో వచనంలో రాయబడి ఉంటుంది. అక్కడ విత్తువాడు విత్తనములను విత్తడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాటను కనుక మనం ధ్యానించినట్లయితే నాలుగో అధ్యాయం ఇరవయో వచనంలో రాయబడి ఉన్నది, మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను అని రాయబడి ఉన్నది. చూడండి, దేవుని వాక్యాన్ని అంగీకరించేది ఎవరు అంటే మంచి నేలను విత్తబడినటువంటి వారితో ప్రభు పోలుస్తూ ఉన్నాడు. వారంట వాక్యాన్ని విని దాన్ని అంగీకరించినారు కాబట్టి దేవుడు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే వారిని ఫలింపజేస్తూ ఉన్నాడంట. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేస్తూ ఉన్నాడంట. మరి రోజున మనం ఫలించాలి అంటే, మనం అభివృద్ధి పొందాలి అంటే, మనం దీవించబడాలి అంటే, మనం దేవుని సహాయమును పొందుకోవాలి అంటే, ప్రాముఖ్యముగా మనం పరలోకానికి సిద్ధపడాలి అంటే మనము వాక్యాన్ని అంగీకరించే వారంగా ఉండాల. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.